Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో మొదటి ఆరాధనకు వచ్చాము. ఉదయం ఆరు గంటలకి మొదటి ఆరాధన, అలాగే రెండో ఆరాధన ఉదయం పది గంటలకి మొదలవుతుంది. ప్రభు బల్లారాధన కూడా ఇస్తారు, ఉదయం ఇస్తారు, అలాగే మధ్యాహ్నం కూడా ప్రభు బల్లారాధన ఉంటుంది.
యేసయ్యా యేసయ్యా, స్తుతి పాత్రుడవు నీవేనయ్యా. యేసయ్యా యేసయ్యా, స్తోత్రార్హుడవు నీవేనయ్యా. ఆశ్రయమే నీ రక్తమే నా జీవిత ఆధారమే, అనుభవమే నీ ప్రేమే నాకెంతో ఆనందమే. బాప్తీసం పొందిన ప్రతి ఒక్కరు కూడా పైకి లేచి నిలబడదాం. మీ యొక్క పొందిన ప్రతి ఒక్కరు పైకి లేచి నిలబడదాం. త్వర త్వరగా బాప్తీసం పొందిన ప్రతి ఒక్కరు పైకి లేచి నిలిచి ప్రార్థనాపూర్వకంగా మీ యొద్దకు తీసుకొని రాబడుతున్న ప్రభు యొక్క శరీర రక్తాలను ప్రార్థనాపూర్వకంగా తీసుకుందాం. నరరూపి వైనవు నా నాకు చాలిన దేవుడవు నీవే.
అనుభవించవలసిన శ్రమలు, మన స్థానంలో మన ప్రాణముని మన కొరకు.
నన్ను యేసువలె మార్చుటకు పంపబడిన యేసు నాలో నీవు, నీలో నేను, నాలో నీవు, నీలో నేను కలిసి ఉండాలయ్యా.
ఈరోజు పాస్టర్ అజయ్ గారు వాక్యం బోధిస్తున్నారు. shalemanna రాలేదు ఈరోజు ఉదయం ఆరాధనకి.
తెలీదు, ఊరు తెలీదు, నీకున్న డబ్బు, నీకున్న అందం తెలియదు, రోగానికి మరణమే తెలుసు. కానీ ఆ రోగానికి ఏమీ తెలియదు. కానీ ఒక్కడు మాత్రం తెలుసు, ఆయన దేవదేవుడు. కాబట్టి డబ్బులు చూపిస్తే రోగం పోదు, డబ్బులు చూపిస్తే వంద కడతలు అవసరం లేదు. ఈ రోగాన్ని శాసించగలిగిన వాడు, రోగాన్ని వెళ్ళగొట్టగలిగిన శక్తి కలిగిన వాడు, సర్వోన్నతుడు, సజీవుడు, ఆకాశమందున్న జీవం కలిగిన దేవుడు. ఆయన నీకు తోడుగా ఉంటే ఏ రోగమైనా నిన్ను. ధనవంతులు కూలిపోయారు కానీ అదే కరోనా మూడు సార్లు వచ్చింది నీకు. ఇంకా విచిత్రం ఏమంటే అరవై కేజీల వ్యక్తికి ఎనభై కేజీలు అయ్యింది. ఎందుకు? కరోనా వచ్చింది, తినకపోతే చస్తామేమోనని ప్రాణభయంతో బాదపప్పులు, పిస్తా పప్పులు అంటే వచ్చే వాళ్ళందరికీ ఫోన్ చేశారు, వచ్చేటప్పుడు ఒకటి చేత తర్వాత అబ్బాయి ఏం తేవాలక్క, ఒక బస్తా బాదం పప్పు, ఒక బస్తా పిస్తా పప్పులు.
తిన్నారు చక్కగా, ఈరోజు సజీవంగా బ్రతుకుతున్నారు. డబ్బు బ్రతికించలేదు మనుషుల్ని, మనుషులను బ్రతికించేవాడు దేవుడు. హల్లెలూయా. ఈ విధంగా మీరు చూస్తే సంతోషం, సినిమా హాలులో సంతోషం, మందు బాటిల్లో సంతోషం అని చెప్పాడు కదా. ఆనందం పొట్లాలంట వాడికి పెట్టుకున్న పేరు. ఏం పొట్లాలు, ఏమి పొట్లాలంట డాడీ అంటే దండం పెట్టంటారా వాడికి. అవి తాగితే మామూలుగా ఉంటుందిరా నాకు, అవి తాగితేనే నాకు మోక్షం, అవి తాగితే నాకు మామూలుగా ఉండదు, ఎన్ని బాధలు మర్చిపోతాను. దండం పెట్టండి అంటే ఏం పొట్లాలు డాడీ అంటే ఆనందం పొట్లాలు, తీస్తే సారా పొట్లాలు. అంటే వాడు ఆనందం దేంట్లో ఉంది? వాడు ఒక్కడి ఆనందం బజారుకి ఆనందం లేకుండా పోయింది.
దైవజనుడు గుండె తల్లడిల్లినట్లుగా నీ నా గుండె తల్లడిల్లితే ఇక మనకి తిరగలేదు. ఎప్పట్లాగా నా వీధిలో తిరుగుతున్నాడు దేవుడు. అయ్యా వెళ్ళేవాడు ఎవరు? నజరేయుడైన యేసు మన ఊరికి వచ్చాడు, మన వీధికి వచ్చాడు. ఎదుగైనా నీ మీదుగానే దాటిపోతూ ఉన్నాడు, నీ ఎదురుగా వెళ్ళాడు. ఆ గుడ్డివాడికి చివరి అవకాశం అది. ఆ గుడ్డివాడికి ఒకే ఒక అవకాశం అది. తన కళ్ళ ముందే కనికర స్వరూపుడు దాటి వెళ్ళిపోతూ ఉంటే, సర్వ సంపదల గని దాటి వెళ్ళిపోతూ ఉంటే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయలేదు ఆ రోజు గుడ్డివాడు. దావీదు కుమారుడా, నా కన్న తండ్రి యేసు, ఈరోజు నువ్వు నన్ను దాటి వెళ్ళిపోతే నాకు దిక్కెవరయ్యా?
నీలోనే నీలోనే ఆనందాన్ని, నీలోనే సంతోషాన్ని వెతుక్కుంటూ నీలోనే పరవశించే కృప మా అందరికీ దయచేయమని వేడుకుంటున్నామయ్యా. గత కాలంలో నాయనా నీకు వేరుగా ఎన్నెన్ని బాధలు పడ్డామో, ఎంత నరకం అనుభవించామో, చేతుల ప్రాణం మా చేతుల తీసుకోవాలని అనుకున్నామయ్యా, బ్రతకలేకపోయాం తండ్రి. కానీ ఈరోజు ఎన్నో బాధలు, శోధనలు, ఇబ్బందులు ఉన్నప్పటికీ నీలో ఉండబట్టి బ్రతికుండగలిగామయ్యా. నువ్వు ఉన్నావన్న నమ్మకం బ్రతికిస్తుందయ్యా. నీ శ్వాస మాకు ఊపిరిపోస్తుంది తండ్రి. నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలయ్యా. ఆదరించావు, ఓదార్చావు, ధైర్యపరిచావు, నీకు స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం తండ్రి. నా దేవా, మేము ఈ లోకానికి అలాగనే పరలోకానికి చెందిన వారమని ఇక్కడ ఉన్నంత వరకు ఇక్కడ బాధ్యతలు నెరవేరుస్తూనే పరలోకమందున్న మా తండ్రి నీ చిత్తం భూమి మీద నెరవేర్చేటట్లుగా కూడా కృప దయచేయండి అయ్యా. అనేక మంది భూ సంబంధంగానే కష్టపడుతున్న ఈ తరుణంలో అయ్యా కొంతమంది నీకు కనెక్ట్ అయ్యి ఇక్కడుండి భూ సంబంధమైన విషయాలు చక్కబెట్టుకుంటూనే పరసంబంధంగా నీతో పాటు అంటుకట్టబడి నీ చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళు ఉన్నారయ్యా. అలాగ మమ్మల్ని చెయ్యండి అయ్యా. ఇంకా నీ చిత్తం భూమి మీద మేము నెరవేర్చగలగాలయ్యా. మా పట్ల నీ సంకల్పాలు, నీ ఉద్దేశాలు, నీ ఆలోచనలు, నువ్వు ఏం కోరుకుంటున్నావో ఒక్కొక్కరు ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరు ఈ రోజు నుంచి నాయన నీతో కనెక్ట్ అవ్వాలి, నీతో అంటుకట్టబడాలి. నీ చిత్త సమాధానములు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘం అంతటికి సదాకాలము తోడై ఉండి నిత్యంతములో చేరు పర్యంతము నడిపించును గాక.
యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరం చెప్దాం హల్లెలూయా. మీ అందరికీ వందనాలు. కూడిక ముగించబడింది. మరి live.
ఇప్పుడే ఆరాధన అయిపోయింది. ఉదయం ఆరు గంటలకి మొదటి ఆరాధన మొదలైంది. తొమ్మిదింబావు కల్లా ఆరాధన అయిపోయింది. అలాగే రెండో ఆరాధన కూడా వెంటనే మొదలవుతుంది. పది గంటలకి రెండో ఆరాధన మొదలవుతుంది. ప్రార్థన అనంతరం కూడా ఈరోజు అశోక్ పాస్టర్ గారు, అజయ్ పాస్టర్ గారు ఇద్దరు కూడా అనేక దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారి కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఇంకా మీరు ఎవరైనా రక్షణ పొందకుండా ఉన్నట్లయితే ఆలస్యం చేయకుండా బాప్తిజం తీసుకోండి. నేడే రక్షణ దినం, ఇదే అనుకూల సమయం. నమ్మి బాప్తిజం పొందిన వారు రక్షించబడతారని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా రక్షణ తీసుకోండి. ఆమెన్. Praise the lord. ప్రభు కృప మనందరికీ తోడై ఉండును గాక.